Praise Lord. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యాన్ని చదువుకొని దేవుడిచ్చే ఆశీర్వాదాన్ని పొందుకుందాం. యెషయా గ్రంథము 21వ అధ్యాయము 4వ వచనం నుండి 6వ వచనం వరకు మనము ధ్యానించుకుందాం. నా గుండె తడతడ కొట్టుకొనుచున్నది, మహాభయము నన్ను కలవరపరుచుచున్నది. నాకిష్టమైన సంధ్యవేళ నాకు భీకరమాయను. వారు భోజనపు బల్లను సిద్ధము చేదురు, తవిసుల పరుతురు, అన్నపానములు పుచ్చుకొందురు. అధిపతులారా లేచి కేడములకు చెమురు రాయుడి. ప్రభు నాతో ఇట్లా నేను, నీవు వెళ్ళి కావలి వారిని నియమింపుము, అతడు తనకు కనబడిన దానిని తెలియ చెప్పవలెను. దేవునికి స్తోత్రం. మరి ఇక్కడ దేవోక్తి ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నది. అంటే దేవుని యొక్క ప్రత్యక్షత, దేవుని యొక్క వాక్కు ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఈ మాటల ద్వారా మనం ఇక్కడ చూస్తున్నప్పుడు మొట్టమొదటిది నా గుండె తడతడ కొట్టుకొనుచున్నది మొదటిది. రెండవది మహాభయము నన్ను కలవరపరుచుచున్నది. మరి చాలాసార్లు నీ గుండె తడతడ కొట్టుకొనుచున్నదా? కొన్నిసార్లు ప్రాబ్లమ్స్, ఇబ్బందులు, ఇరుకులు అవుతున్నప్పుడు గుండె తడతడ అంటే స్పీడు కొట్టుకుంటూ ఉంటారు. అందరి జీవితంలో ఇలాగనే జరుగుతుంది. అందుకే టెన్షన్ పడద్దు, భయపడొద్దని 365 సార్లు దేవుడు నీ కొరకు నా కొరకు పరిశుద్ధమైన గ్రంథంలో రాయించాడు. కాబట్టి కొన్నిసార్లు మహాభయము నిన్ను కలవరపరుస్తుందా? మహాభయము నిన్ను కలవరపరుస్తుందా? ఒక్కసారి ఆలోచన చేయమని నీ యొక్క ఈ వాక్యాన్ని దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. కలవరపడుతున్నావా? కాబట్టి నీవు వెంటనే ఏం చేయాలంటే దేవుని సన్నిధిలో కూర్చొని దేవుని వాక్యం ఈ చెప్తా ఉంది. 6వ వచనంలో ఏమంటుందంటే, నీవు వెళ్ళి కావులు నియమింపుమంటున్నాడు. కావులు వాడిని నియమింపుము అంటే కావలి కాసే వ్యక్తి ఉండాలి. కాబట్టి మన ఆత్మీయ జీవితంలో మరి నువ్వు ఇలా ఉన్నావా? కావలి కాస్తున్నావా?
ఈ గుండె తడతడ కొట్టుకోవచ్చు, మహాభయం నేను కలవరపరచవచ్చు, కానీ నువ్వు కావలి ఉంటే దుష్టుడు నీ యొద్దకు రాడు, నీ యొద్దకు రాడు అని దేవుని యొక్క వాక్యము ఈ రీతిగా సెలవిస్తూ ఉంది. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాల్లో నీవు నేను ఉన్నాం. కాబట్టి ఇవన్నీ మన జీవితంలో పోవాలంటే మనం ఏమి చేయాలో మనకు దేవుని వాక్యము ఈ రీతిగా కనబడుతూ ఉంది. నహుము గ్రంథము 2వ అధ్యాయము మనము మొదటి నుంచి మొదటి వచనం చదివితే అర్థమవుతుంది. లయకర్త నీ మీదికి వచ్చుచున్నాడు, నీ దుర్గమునకు కావలి కాయము, మార్గములో కావలి ఉండి నడుము బిగించుకొని బహుబలముగా ఎదిరించుము అంటున్నాడు. ఎందుకంటే గుండె తడతడ కొట్టుకోవచ్చు, తర్వాత రెండోది మహాభయము చేతనే ఉండొచ్చు. కానీ ప్రభు చెప్పాడు, కావలి వారు నియమించమని అక్కడ యెషయా ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నాడు. వాగ్దానం ఎత్తి పట్టుకొని కలవరపడ్డా సరే, భయమున్నా సరే, గుండె కొట్టుకున్నవాడు సరే, దేవుడిచ్చే వాగ్దానాన్ని ఎత్తి పట్టుకున్నప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు ఏమవుతుందంటే శత్రువు నీ యొద్ద నుంచి పారిపోతాడు. శత్రువు నీ యొద్ద నుంచి పారిపోతాడు. కాబట్టి ఇక్కడ చెప్తున్నాడు ప్రవక్త, దేవుడు రాయించినాడు, కావలి కాయము, మార్గములో కావలియుండుము, నడుము బిగించుకొని బహుబలముగా ఎదిరించుమని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఇవన్నీ ఏంటంటే మనకు చివరి దినాల్లో, అంత్య దినాల్లో ఉన్నాం. కాబట్టి ఎప్పుడైతే నీవు ఇలా ఉంటావో ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడంటే నీ జీవితంలో ఆయన మేలు చేస్తాడు. కాబట్టి ఇలా ఉన్నావా? కాబట్టి నిన్ను నువ్వు పరీక్షించుకోమని ఈ లేఖన భాగము నీ ముందు తీసుకొస్తున్నాను. కావలి ఎప్పుడైతే కాస్తావో దేవుడు నీ జీవితంలో మేలు చేస్తాడు, అద్భుతం జరిగిస్తాడు. భయపడకము, కలవరపడకము, నేనున్నాను అని ఒక ఆలోచన నీ జీవితంలో కలుగుతూ ఉంది. కాబట్టి మనం మీకా గ్రంథము 7వ అధ్యాయము 7వ వచనము 8వ వచనం చూద్దాం. అయినను యెహోవా కొరకు నేను ఎదురు చూచెదను, రక్షణకర్త అయిన దేవుని కొరకు నేను కనిపెట్టి ఉందును, నా దేవుడు నా ప్రార్థన ఆలకించును. ఖచ్చితంగా నువ్వేంటంటే నీ గుండె తడతడ కొట్టుకున్నా, కలవరపడ్డా, నువ్వు ఎక్కువ ఏంటంటే దేవుని మీద నిరీక్షణ కలిగి విశ్వాసం కలిగి ఉంటే దేవుడు చెప్తున్నాడు, నా ప్రార్థన దేవుడు ఆలకించిన ప్రవక్త చెప్తున్నాడు. తర్వాత రెండోది, నా శత్రువా నా మీద నువ్వు అతిశయింపవద్దు, నేను కింద పడినను తిరిగి లేచెదను, నేను అంధకారమందు కూర్చునను, యెహోవా నాకు వెలుగై యుండును అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తాం. ఈ వాగ్దానం ఎత్తిపట్టు నువ్వు ప్రార్థన చేయాలి. దేవుడు నీ ప్రార్థన విన్నాడు. శత్రువా నా మీద నువ్వు అసహించొద్దు, ఎందుకంటే కింద పడ్డా తిరిగి లేస్తాను, దేవుడు లేపుతాడు. ఎందుకంటే కృపగల దేవుడు యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్నావు కాబట్టి ఆయన కృప కనికరం గల దేవుడు కంపల్సరీ మళ్ళీ నిన్ను తిరిగి లేపుతాడు, నీకు అవకాశం ఇస్తాడు. అయినా పర్వాలేదు, నీవు గుండె కొట్టుకున్నా మహాభయం చేత కలవరపడ్డా వాగ్దానం ఇచ్చిన దేవుడు ఆయన సన్నిధిలో కూర్చొని వాగ్దానం ఎత్తిపట్టి నువ్వు ఖచ్చితంగా ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడంటే నీ ప్రార్థన ఆలకిస్తాడు, నీ ప్రార్థన ఆలకించి జవాబిస్తాడు, నిన్నును నీ కుటుంబాన్ని కాపాడుతాడు, సహాయం చేస్తాడు. అంత గొప్ప దేవుణ్ణి కలిగిన నీవు వెనుకకు మరి చూడకు, ముందుకు నడవాలని కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరు మా ముందుకు తీసుకొచ్చిన లేఖన భాగాన్ని బట్టి వందనాలు. తడతడ నా గుండె కొట్టుకొనుచున్నది, మహాభయము చేత కలవరపడుతున్నానని ప్రభా అయా వాక్యం ద్వారా మమ్మల్ని హెచ్చరించావు తండ్రి, నీకు వందనాలు. కావులు వారిని నియమించుమన్నావు తండ్రి, నీకు వందనాలు. అయా వాగ్దానం ఎత్తిపట్టుకొని మేము ప్రార్థన చేస్తున్నప్పుడు అయా తడతడ కొట్టుకున్న గుండె అయా ప్రభ నీవు తండ్రి ప్రభ అయా తండ్రి ప్రభ బాగు చేసే దేవుడు, మహాభయాన్ని తొలగించే దేవుడు, కలవరుని తొలగించే దేవుడు. ఎందుకంటే నా దేవుడు నా ప్రార్థన ఆలకించునని మాకు నిరీక్షణ విశ్వాసం కలిగిన సహాయం చేయమని, అయా శత్రువా మా మీదను వసించొద్దని మాతో మాట్లాడు. అందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో పొందినాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వించునుగాక. ఆమెన్.